శుక్రవారం జిల్లా కేంద్రంలో గణతంత్ర దినోత్సవాలు జెడ్పీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జెడ్పీ చైర్పర్సన్ దావ వసంత సురేష్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి జాతీయ గీతాన్ని సామూహికంగా ఆలపించారు.
మనకు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకు మన భారతదేశానికి స్వాతంత్రం రాగానే మన అందరూ పరిపాలించడానికి ఒక మంచి రాజ్యాంగము కావాలని మన స్వాతంత్ర యోధులు, మేధావులు అందరూ కూడా భావించి దాదాపు వంద దేశాల రాజ్యాంగాలు దాని ఒక చదివి మన దేశ పరిస్థితులకు అనుగుణంగా ఏదైతే రాజ్యాంగం కావాలనో దాన్ని రూపొందించారు. ఈరోజు ఆ రాజ్యాంగాన్ని అమలులోకి తెచ్చి దానిలో కొన్ని మనకు లక్ష్యాలు నిర్దేశించారు. అంటే ఒక సమానత్వంతో ఉన్న భారతదేశం, స్వేచ్ఛతో ఉన్న భారతదేశము, అలాగే అన్ని మతాలని సమానంగా చూసే భారతదేశం కావాలని ఈ లక్ష్యాలు నిర్దేశించారు. దాదాపు ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఆ లక్ష్యాలన్నీ కూడా మనము చేరుకున్నాము. ఇంకా కొన్ని అక్కడక్కడ ఉన్న ఏవైతే లోపాలు ఉన్నాయో అవి కూడా సరిదిద్దుకొని మన దేశాన్ని ముందు వరుసలో ఉంచాలని, మనం అందరం కూడా ఆ దిశగా పనిచేయాలని కోరుతూ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను.
జిల్లా ప్రజలందరికీ, అదేవిధంగా ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అన్ని వర్గాల ప్రజలకు కూడా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించడం వల్ల ఆర్టికల్ త్రీ ప్రకారం ఈనాడు మనం తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పరచుకున్నాం. తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పరచుకోవడమే కాకుండా ఈనాడు జిల్లాలు కూడా అంబేద్కర్ గారి రాజ్యాంగం వల్లనే ఈనాడు ఆ యొక్క అవకాశం Jagtial జిల్లా ప్రజలందరికీ కూడా లభించడం జరిగింది. ఇవన్నీ కూడా మరొక అంబేద్కర్ లాగా గౌరవ తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి అంబేద్కర్ భావజాలాలు ఉన్నటువంటి వ్యక్తి కావడం, మరి చిన్న రాష్ట్రాలు చిన్న జిల్లాలు అయితే పరిపాలనా సౌలభ్యం ప్రజలకు మరింత చేరువవుతుందన్న దిశలో ఈనాడు ఈ యొక్క Jagtial జిల్లా ఏర్పడడం నిజంగా కూడా ఈనాడు ఒక జిల్లా ప్రజా పరిషత్ తొలి చైర్మన్గా ఉండడం నిజంగా చాలా పూర్వజన్మ సుకృతం. దీనికి ఎల్లవేళలా కూడా అంబేద్కర్ గారికి, అదేవిధంగా గౌరవ కేసీఆర్ గారికి మనమందరం కూడా రుణపడి ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి వారిని స్మరించుకుంటూ ఈరోజు వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ, మరి రాజ్యాంగం అంటే ఒక్క రోజులో దానికి ఒక్క రోజులో సమయం కాకుండా దాదాపు రెండు సంవత్సరాల రెండు నెలల పద్దెనిమిది రోజుల సమయం పట్టింది. దాదాపు రా మన ప్రపంచంలోని దేశ విదేశాలన్నీ కూడా తిరిగి ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క అంశాన్ని టేకప్ చేసి ఎక్కడ ఏ విధానం అవలంబించాలి, దేన్ని ఏ విధంగా సేకరించాలి అని చెప్పేసి దాంట్లో పొందుపరచడం జరిగింది. ఈనాడు స్వతంత్రం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వస్తే మరి దాన్ని ఏ విధంగా మనం పరిపాలించాలి, ఏ విధంగా ప్రజలకు అందించాలి, ప్రజలు స్వేచ్ఛాయుతంగా వాళ్ళ హక్కులను ఏ విధంగా వాడుకోవాలి, మరి ఎవరైనా కూడా ఈ రిజర్వేషన్ల పరంగా కావచ్చు, ఉద్యోగాల పరంగా కావచ్చు, వారు ఏ విధంగా అభివృద్ధి చెందాలి అనే దాని పట్ల పూర్తిగా కూడా రాజ్యాంగం అవలంబించిన అంశాలను తీసుకునే ఈనాడు ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క పౌరుడు కూడా ఉద్యోగం సాధించిండు, రిజర్వేషన్లు వచ్చినాయి, ఒక మహిళా రిజర్వేషన్ వచ్చినా, అదేవిధంగా ఒక ఎస్సీ దళితుడు కూడా ఉద్యోగం సాధించిన అనేక వర్గాలకు లాభం చేకూరింది అంటే ఇది రాజ్యాంగం వల్లనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కృషి అని చెప్పేసి తెలియజేస్తూ ఎప్పటికీ కూడా మర్చిపోలేము. భారత రాజ్యాంగం అనేది ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం కలిగి ఉన్నటువంటి భారతదేశం మనది కాబట్టి ఈనాడు వారు స్ఫూర్తితోటి సమానత్వం, సౌభ్రాతృత్వం, స్వేచ్ఛ, అన్ని మతాలు సమానమే, అన్ని వర్గాలు కూడా సమానంగా అభివృద్ధి చెందాలనే ఆకాంక్ష ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తొలి నాళ్లలో దాదాపు పది సంవత్సరాలలో పూర్తిగా కూడా దాన్ని అంచెలంచెలుగా ఒక బంగారు తెలంగాణ దిశగా తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తీసుకురావడం జరిగింది. మరి ఈనాడు ఉద్యోగులకు కావచ్చు, అందరికి కూడా ఒక ఉద్యోగ బాంధవుల్లాగా, రైతు బాంధవుల్లాగా కేసీఆర్ గారు అన్ని వర్గాల ప్రజలకు మేలు చేయడం జరిగింది. మరి నూతనంగా మళ్ళీ వచ్చేసినటువంటి ప్రభుత్వాన్ని స్వాగతం తెలియజేస్తూ ఆ ప్రభుత్వం కూడా, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ప్రజలకు మేలు చేసే విధంగా మన అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రచించిన విధంగా వారి ఆశయాలను అనుసరించి ప్రతి ఒక్క అణగారిన వర్గాలకు ప్రతి ఒక్కరికి కూడా మేలు చేసే విధంగా ఉండాలని ఉంటుందని చెప్పేసి ఆకాంక్షిస్తూ మరి ఈనాడు మరొక్కసారి అందరికీ కూడా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.